పుష్ప సినిమాలో అల్లు అర్జున్ స్నేహితుడిగా నటించిన జగదీశ్ ప్రతాప్ బండారి అలియాస్ కేశవ వివాదంలో చిక్కుకున్నాడు. అతనిపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో పోలీసులు జగదీష్ ని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. జగదీష్ కారణంగా ఒక మహిళా జూనియర్ ఆర్టిస్ట్ ఆత్మహత్య చేసుకుందని తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఈ వార్త వైరల్ గా మారింది. అసలు ఏమైంది వంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. వరంగల్ జిల్లా రేగుంట మండలం చిన్నపాడు గ్రామంలో జన్మించిన జగదీష్ హైదరాబాదు వరకు వచ్చి సినీ పరిశ్రమలో నిలదొక్కుని పుష్ప వరకు తన ప్రయాణం ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తుంది. జగదీష్ నాన్నగారు పోస్ట్ మ్యాన్. ఆయన ఊర్లోనే పోస్ట్ మ్యాన్ గా జీవనం సాగించేవారు. జగదీష్ అమ్మగారు వ్యవసాయ పనులు చేసేవారు. వీరికి భూమి కూడా చాలా తక్కువ. చాలా తక్కువ అంటే అరెకరా కూడా ఉండదు. దాంతో కూలి పనులు చేసి కుటుంబాన్ని లాక్కొచ్చారు జగదీష్ అమ్మగారు. జగదీష్ కి చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఇష్టం. సినిమాలు బాగా చూసేవాడు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు. జగదీష్ ఇంటర్ చదివే నాటికి సినిమాలంటే చాలా పిచ్చి ఏర్పడింది. కానీ హైదరాబాదు వెళ్లే పరిస్థితి లేదు. అలాగని పై చదువులు చదివే ఆర్థిక స్తోమత లేదు. దాంతో వరంగల్ వచ్చి ఐదు వందల రూపాయలకి రూమ్ అద్దెకి తీసుకుని కూలి పనులు చేసుకుని బ్రతికేవాడు. ఇటుకలు మోయడం, క్యాటరింగ్ చేయడం, సిమెంట్ కట్టలు మోయడం చేసేవారు. కానీ సినిమాల మీద ఇంట్రెస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. అలా కష్టాలు పడుతూ పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న సమయంలో ఒక షార్ట్ ఫిల్మ్ వాళ్ళు కనిపిస్తే వాళ్ళను కలిసి ఏదైనా ఒక చిన్న క్యారెక్టర్ ఉంటే ఇవ్వమన్నాడు. కానీ వాళ్ళు అప్పటికే అందరినీ సెలెక్ట్ చేయడంతో ఇవ్వలేకపోయారు. ఒకరోజు ఆర్జీవి రాసిన బుక్ చదివి డైరెక్షన్ వైపు వెళ్ళాలనుకున్నాడు. అప్పుడే తనకు ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తే బాగుండు అనుకున్నాడు. అందులో తనే నటించాలనుకున్నాడు. కానీ షార్ట్ ఫిల్మ్ తీయడానికి డబ్బులు లేవు. షార్ట్ ఫిల్మ్ తీయాలి అంటే కనీసం పదివేలు అవుతుందని కొంతమంది స్నేహితులు చెప్పడంతో తనకు తెలిసిన అమ్మాయిని పదివేలు అప్పడిగాడు. ఆమె ఇస్తానని చెప్పడంతో అలా షార్ట్ ఫిల్మ్ మేకింగ్ షూట్ చేశాడు. ఆ కథ కూడా తన నాన్న జీవితాన్ని బేస్ చేసుకుని రాసినది. ఆ తరువాత ఒక వ్యక్తి సహాయంతో హైదరాబాద్ వచ్చి ఒక వెబ్ సిరీస్ లో ఛాన్స్ ఇప్పించారు. ఆ క్యారెక్టర్ చేసి మళ్ళీ వరంగల్ వెళ్ళిపోయాడు. తరువాత వాళ్ళే నిరుద్యోగ నటులు అని మరో వెబ్ సిరీస్ మొదలుపెట్టారు. అందులో ఒక ప్రధాన పాత్ర జగదీష్ కోసం రాశారు. ఆ వెబ్ సిరీస్ లో నటించాడు. ఆ వెబ్ సిరీస్ వలన మంచి పేరు వచ్చింది జగదీష్ కి. ఆ వెబ్ సిరీస్ చూసి డైరెక్టర్ రాజు గారు జగదీష్ కి మల్లేశం అనే సినిమాలో అంజీ పాత్ర ఇచ్చారు. ఇక ఆ సినిమా తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ వచ్చింది. ఆ సమయంలో పలాస డైరెక్టర్ కరుణ్ కుమార్ గారు పిలిపించి హీరోయిన్ అన్నయ్య పాత్ర ఇచ్చారు. పలాస తర్వాత మళ్ళీ గ్యాప్. ఏం చేయాలో అర్థం కాని సమయంలో గాడ్ అనే వెబ్ సిరీస్ లో రాయలసీమ యాసలో మాట్లాడే ముసలాడి పాత్ర చేసే అవకాశం దొరికింది. అదే సమయంలో ఒక పక్క సుకుమార్ గారు పుష్ప సినిమాలో హీరోకి ఫ్రెండ్ క్యారెక్టర్ కోసం ఎవరిని పెడదామా అని చర్చలు జరుపుతూ ఉన్నారు. చాలా మందిని ఆడిషన్స్ కూడా చేశారు. కానీ ఎవరు కూడా ఆ పాత్రకి సూట్ కాలేదు. నేచురల్ స్మగ్లర్ గా ఉండాలి ఆ పాత్ర, అలాంటి వాడు ఎవడు అని వెతకడం ప్రారంభించారు. సుకుమార్ దగ్గర పనిచేస్తున్న Kumari twenty one F director Suryapratap సుకుమారికి Jagadish photo చూపించాడు. అలాగే గాడ్ వెబ్ సిరీస్ కూడా చూపించాడు. అందులో jagdish నటన సుకుమార్ గారికి నచ్చింది. తర్వాత రోజు వెంటనే పిలిచి పుష్ప సినిమాలో కేశవ పాత్రను ఆఫర్ చేశారు. ఇక ఆ తర్వాత jagdish ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు. ఇదిలా ఉండగా తాజాగా jagdish పై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దీంతో పోలీసులు jagdish ని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. వివరాల్లోకి వెళ్తే ఓ జూనియర్ ఆర్టిస్ట్ మరో వ్యక్తితో ఉన్నప్పుడు ఫోటోలు తీసి వాటిని సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తానని బ్లాక్ మెయిలింగ్ కు పాల్పడినట్టు jagdish పై ఆరోపణలు ఉన్నాయి. ఈ నటుడు వేధింపులతో పంజాగుట్ట పరిధిలో నివాసం ఉంటున్న ఒక మహిళ, ఆమె జూనియర్ ఆర్టిస్ట్, ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. మహిళ ఆత్మహత్యకు గల కారణాలు తెలుసుకున్నారు. అందులో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆత్మహత్య చేసుకున్న సదరు మహిళ గత నెల ఇరవై ఏడున ఓ వ్యక్తితో ఉన్న సమయంలో ఆమెకు తెలియకుండా jagdish ఫోటోలు తీశారట. ఆ తర్వాత వాటిని చూపించి బెదిరించారట. దీంతో మనస్తాపానికి గురైన మహిళ ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడిందని పోలీసులు చెబుతూ ఉన్నారు. ఈ కేసులో తప్పించుకు తిరుగుతున్న jagdish ను పోలీసులు బుధవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.